హాయ్ అండి, Kakinada Pilla చెప్పింది అంటే అది నిజం. ఇప్పటి వరకు ఎంత బంగారం కోల్పోయారో తెలుసుకోవాలంటే ఒక్కసారి వైశ్యరాజు జ్యువెలరీస్ వచ్చి చెక్ చేసుకోండి. మన కాకినాడలో మొట్టమొదటిసారిగా బంగారు ఆభరణాలపై ఎవరు ఊహించని ఆఫర్లు పెట్టారు. అన్ని రకాల 22 క్యారెట్, అందులోనూ 916 హాల్ మార్క్ బంగారు ఆభరణాలపై నో తరుగు, నో మజూరీ, నో GST అంటూ వైశ్యరాజు జ్యువెలరీస్ వారు సామాన్య ప్రజల నుండి అందరికీ అందుబాటులో ఉండేలా ఈ ఆఫర్లు పెట్టారని తెలిసి వెంటనే నేను వైశ్యరాజు జ్యువెలరీస్ కి వచ్చాను. అబ్బబ్బా, అన్ని ఆభరణాలు భలే ఉన్నాయనుకోండి. నేనైతే నాకు నచ్చినవన్నీ ట్రై చేశాను. ఇక్కడ ముక్కు పుడక నుండి వడ్డానం వరకు రకరకాల మోడల్స్ ఉన్నాయి. ఇక మెడలో ఆభరణాలైతే ఎన్ని మోడల్స్ ఉన్నాయో చెప్పనక్కర్లేదు. అంతేకాదండోయ్, ఇక్కడ మరో బంపర్ ఆఫర్ ఏంటో తెలుసా? వెండి వస్తువులు గ్రామ్ 79 రూపీస్ నుండే ప్రారంభం. ఒక్కసారి వైశ్యరాజు జ్యువెలరీస్ కి రండి, మీకు నచ్చిన బంగారు ఆభరణాలు ఆనందంగా కొనుక్కోండి. ఇక అడ్రస్ ఎక్కడంటే పులపర్తి వారి వీధి, టెంపుల్ స్ట్రీట్, యూనియన్ బ్యాంక్ పక్కన, కాకినాడ. మోర్ డీటెయిల్స్ కోసం కిందన స్క్రోల్ అవుతున్న నెంబర్ ని కాంటాక్ట్ అవ్వండి.